రోజు పోలి పాడ్యమి పూజ కదండి, అందరూ బాగా చేసుకున్నారా? నేనైతే మార్నింగే లెగిచి పొద్దున్నే అయితే తెల్లవారుజామున ఈ పూజ అయితే పూర్తి చేసుకున్నాను. కాలవలు చెరువులు అందుబాటులో ఉన్నోళ్ళైతే దీపాలని ఆ నీళ్ళలో వదులుతారు కదండి. సిటీల్లో ఉన్న వాళ్ళకైతే అలా కుదరదు కదా, మాకైతే కుదరదు. మాకు దగ్గరలో ఎక్కడా చెరువులు కానీ కాలువలు కానీ ఏమీ లేవు. ఇంట్లోనే ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పి, ఎన్ని ఒత్తులు వెలిగించాలి ఏ టైంకి అని చెప్పి నేను 2 డేస్ నుంచి అయితే వీడియోస్ పోస్ట్ చేశాను. కార్తీక మాసం నెలంతా పూజ చేయకపోయినా ఈ పూజ చేస్తే మాత్రం మంచి ఫలితం అయితే ఉంటుంది. నాకైతే అరటిడొప్పులు అందుబాటులో దొరికినాయి, అందుకని చెప్పి అరటిడొప్పులో దీపాలను అయితే వదులుకున్నాను. ఇది లేకపోతే కొబ్బరి చిప్పుతో అయినా వదులుకుందాం అనుకున్నాను. ఇంకా అరటిడొప్పులు దొరికినాయి అని చెప్పి ఈ రోజైతే మార్నింగ్ అరటిడొప్పులతోనే దీపాలను అయితే వదులుకున్నాను. ఈ పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పి ఫుల్ డీటెయిల్గా లాంగ్ వీడియో కూడా నేను పోస్ట్ చేశాను, మీకు ముందే బాగా అర్థం కావాలని చెప్పి. ప్రతి ఇయర్ నేను కార్తీక మాసం చేస్తాను, కానీ చివర కార్తీక మాసం అయిపోయటానికి నాకైతే కుదిరేది కాదు ప్రతి ఇయర్. ఈ ఇయర్ మాత్రం పోలీపాడ్యమి పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయడం మర్చిపోవద్దు. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా గురువు గారిని సంప్రదించి మీ సమస్యలకి మంచి పరిష్కారం తెలుసుకోండి. మీరు కోరుకున్న పనులు మూడో వ్యక్తి తెలియకుండా జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఆర్థిక సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారికి ఫోన్ చేసి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పించుకోండి. Phone number 8897741766.